ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఘర్షణల వల్ల ఇంతకుముందు ఖతార్లో దోహాలో జరిగినటువంటి ఈ ఒప్పందం ఏదైతే ఉందో సీజ్ ఫైర్ అక్కడ సఫలమైంది. అంటే ఖతర్ కావచ్చు లేదా తుర్కియే కావచ్చు, ఈ రెండు దేశాల మధ్యవర్తిత్వంతో అక్కడ సీజ్ ఫైర్ చేయగలిగాయి, కాల్పుల విరమణ ఒప్పందం అయితే చేయగలిగాయి. దాన్ని శాశ్వత కాల్పుల విరమణ ఒప్పందం చేయడానికి ఇస్తాంబుల్లో జరిగినటువంటి చర్చలు మాత్రం విఫలమైపోయాయి. అక్కడ ఖతర్ ప్రతినిధులు వచ్చారు, అలాగే తుర్కియాకి చెందినటువంటి అధికారులు కూర్చున్నా సరే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య మాత్రం సయోధ్య కుదరలేదు. అంటే పాకిస్తాన్ ప్రతిదీ చెప్పే విధంగా ఆఫ్ఘనిస్తాన్ లేదు, మేము ఏవైతే రూల్స్ పెడతాం ఆ రూల్సే మీరు పాటించాలన్న విధంగా ఆఫ్ఘనిస్తాన్ అయితే పైన కూర్చుంది. దాంతో పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాక ఆ ఒప్పందాలకి ఒప్పుకోలేదు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ కూడా మొండి చేయి చూపించింది. దీనివల్ల శాశ్వత కాల్పుల విరమణ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పాకిస్తాన్కి పెద్ద షాకే తగిలింది. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి అంటే ఈ రోజు కూడా ఖతార్లో దోహాలోనే ఈ యొక్క చర్చలు జరిపితే ఏదో ఒక విధంగా ఫలితం ఉంటుందని, ఇస్తాంబుల్లోనైతే ఆఫ్ఘనిస్తాన్ మాట వినడం లేదని ఇప్పుడు అక్కడ మళ్ళీ పెట్టారు. అయితే ఇప్పుడు అక్కడ గనక ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ కాల్పుల విరమణకి ఒప్పుకోకపోతే యుద్ధమే చేస్తామని ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా అయితే మేకపోతు గాంభీర్యం చేస్తూ తాటాకు చప్పుళ్ళు చేశాడు. తినడానికి తిండి లేకపోయినా అడుక్కునే పరిస్థితిలో ఉన్న ట్రంప్ కాలు పట్టుకొని లేకపోతే ట్రంప్ షూకి పాలిష్ చేస్తూ ఎంతో కొంత లోన్ తీసుకొస్తారు కదా, ఆ విధంగా వీళ్ళు ఏదో ఒక విధంగా బతికేవచ్చు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఐఎంఎఫ్ మరి డబ్బులు ఇస్తుందో ఇవ్వదో తెలియదు. ఇప్పటికే అప్పులు ఎక్కువ ఉన్నాయి, ఇప్పటికే దాని మీద ఒత్తిడి కూడా పెరుగుతుంది, పైగా ఉత్పత్తి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో జీడిపి రోజు రోజుకి తగ్గిపోతుంది. ఇప్పుడేమో యుద్ధం యుద్ధం అంటున్నారు. ఆ యుద్ధం అనేది జరిగితే గనక వీళ్ళకి మరో గతి కూడా ఉండదు. మన ఆపరేషన్ సింధూర్లో మరో నాలుగు రోజులు భారత్ దాడి చేయగలిగితే ఇక ఆ దాడిని తట్టుకోవడం పాకిస్తాన్కి అయ్యేది కాదు. అందుకే అక్కడ ఎక్కడ అడుక్కొని తింటుందో పాకిస్తాన్ అని వెంటనే ట్రంప్ అయితే ఒక వన్ బిలియన్ డాలర్లు అయితే ఇప్పించాడు. ఆ వన్ బిలియన్ డాలర్లతోనే ఇప్పటి వరకు బ్రతుకుతూ ఉంది. ఇప్పుడేమొచ్చేసి ఇక్కడ శాశ్వత కాల్పుల విరమణ జరగకపోతే యుద్ధం చేయాల్సి వస్తుంది. ఆ యుద్ధం చేస్తే కనుక ఇక అయ్యే పని కాదు. ఇప్పటికే జీడిపి నాశనం అయిపోతుంది, అభివృద్ధి లేదు, సంపద లేదు. మరొక వైపు బలూచిస్తాన్ లిబరేషన్ రెచ్చిపోతుంది, మరొక వైపు బలూచిస్తాన్ లిబరేషన్ అదును కోసం చూస్తుంది, మరొక వైపు భారతదేశం చూస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్ మీద భారత్ పెత్తనం చేసి ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇక్కడ పాకిస్తాన్ మీదకి యుద్ధానికి ఉసుగొలుపుతుందనే ఉద్దేశంతో పాకిస్తాన్ ఉంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ మేకపోతు గాంభీర్యం మాత్రం ఉంది. ఒకవేళ ఒప్పుకోకపోతే శాశ్వత కాల్పుల విరమణకి మేము యుద్ధమే చేస్తామంటున్నారు. కానీ అక్కడ జరిగేది ఏమి ఉండదు. ఇప్పుడు వీళ్ళకి రొట్లు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. ఆ వన్ బిలియన్ డాలర్లు ఏం చేశారు తెలుసా, మరమ్మతులకి అని చెప్పేసి సైన్యం చేతిలో పెడితే వాళ్ళు నాలుగు వేల కోట్లు తినేశారు. అంటే మన రూపాయల్లో నాలుగు వేల కోట్లు అంటే ఐదు వందల మిలియన్ డాలర్లు సైన్యం తినేసింది. మిగతా ఐదు వందల మిలియన్ డాలర్లు అక్కడ ప్రభుత్వంకి ఇస్తే ఆ ప్రభుత్వం మిగతా అన్నిటికీ ఉగ్రవాదులకి ఇవ్వడం, అలాగే ఆ ప్రభుత్వం అధినేతలు కొంత తినేయడం, అలాగే ఇటు ఏ ఆపరేషన్ సింధూర్లో నాశనమైనటువంటి ఎయిర్ బేస్లు మరమ్మతులు చేస్తున్నామని కొంత, మిగతాది ఏమొచ్చేసి ప్రజలకు పెట్టారు. ప్రజలకు పెట్టింది ఎంత? Twenty five percentage. Fifty percentage సైన్యం తినేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఏమొచ్చేసి ప్రజలకు పెడితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇంకేముంటది? అందు నాయకులు తినడానికి, ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడానికి ఏ మూలకి రాలేదు. అలాంటి పరిస్థితి ఉంది పాకిస్తాన్లో. ఇప్పుడు వీళ్ళు ఏమొచ్చేసి యుద్ధం చేస్తారట, యుద్ధం.